కావలి పట్టణ మండల రేషన్ డీలర్లు వారి దుకాణాల వద్ద సరుకుల నిల్వలు తెలిపే బోర్డులు ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని కావలి తహసీల్దార్ శ్రావణ్ కుమార్ ఆదేశించారు. మండల రెవెన్యూ కార్యాలయంలో రేషన్ డీలర్లతో సమావేశం అయ్యారు. దుకాణాల వద్ద పరిశుభ్రమైన వాతావరణం ఉండాలన్నారు. రేషన్ డీలర్ లామినేషన్ ఫోటో అక్కడ ఉండాలన్నారు. ఏర్పాటు చేసిన బోర్డులలో ఏ రోజుకు ఆ రోజు నిల్వల సమాచారం నమోదు చేసి ఉండాలన్నారు. అదేవిధంగా లీగల్ మెట్రాలజీ అధికారుల అనుమతి పత్రాన్ని దుకాణం వద్ద చూపాలని పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో DT Muralidhar Raju, RI Mohan, senior assistant Prasadarao, civil supply deputy tahsildar Vijayalakshmi పాల్గొన్నారు.
మీరు ఎక్కడ దొరకరా వాళ్ళు చూసుకుంటారు. మంత్లో కూడా గ్యారెంటీగా పంపిణీ జరిగేటప్పుడు ఇన్స్పెక్షన్కి వస్తాం. జాగ్రత్తగా ఉండండి. అందరి కళ్ళు మీ మీదే ఉంటాయి. ఈ వ్యవస్థలో మీరు అలవాటు పడిన వాళ్ళు గతంలో ఈ వ్యవస్థ లబ్ధి పొందిన వాళ్ళే అని చెప్పి జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా చూసుకోండి. ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు జూన్ 1వ తేదీ నుంచి రేషన్ పంపిణీ రేషన్ డీలర్ల వద్దే, రేషన్ షాపుల వద్దే జరుగుతుంది. కార్డుదారులందరూ కూడా జూన్ 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు రేషన్ షాపులకు వెళ్ళి మీరు సరుకులు తీసుకునవచ్చు. వృద్ధులకు కానీ, 60 ఏళ్ళు పైబడిన వృద్ధులకు కానీ, దివ్యాంగులకు కానీ రేషన్ డీలర్ల ద్వారానే వారి ఇంటి వద్దకే రేషన్ పంపిణీ జరగబడుతుంది. ఈ విషయం మీద కూడా ఈరోజు మన తహసీల్దార్ వారి కార్యాలయంలో రేషన్ డీలర్లతో సమావేశం నిర్వహించి వాళ్ళందరికీ కూడా తగు సూచనలు చేయడం జరిగింది.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college, DMart ఎదురుగా మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.